నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారిని గురువారం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ఆలయం వద్దకు చేరుకున్న మంత్రికి TTD EO J Shyamalarao, Tirupati JEO Veerabrahmam ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ధ్వజస్తంభం ప్రదక్షిణగా శ్రీ పద్మావతి అమ్మవారిని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తర్వాత ఆశీర్వాద మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలుకగా ఈవో వీరిని ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ॐ श्री पद्मावती देव्यै नमः। ॐ श्री पద్మావతీ దేవ్యై నమః. ॐ శ్రీ పద్మావతీ దేవ్యై నమః. ॐ శ్రీ పద్మావతీ దేవ్యై నమః.
ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.